Hello, దా పోదాం దా, కమ్ కమ్ కమ్. వద్దు, don't clap for me, come let's go. దా పోదాం దా. హాయ్, హలో హలో, కమ్ రండి నాతో పోదాం. హలో, హాయ్ అమ్మా, నమస్తే అమ్మా. ఏమ్మా బాగున్నారంతా? హాయ్, నాకెందుకు సెల్యూట్ కొడుతున్నావు? You can say good morning అని అనొచ్చు కదా, ఇట్లానే చెప్పాలా? ఏ క్లాస్ నువ్వు? Ninth class. దా పోదాం దా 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 దా. Come, enough of march past, you also come with me. Come come. దా వదిలేసి అక్కడ దాన్ని. వదిలేమ్మా, ఎందుకు మన స్కూలే కదా, అవన్నీ వద్దు, పెట్టేయండి మైక్ గీక్ అన్ని పక్కన పెట్టేయండి, హాయిగా ఉండండి. నేను అందుకే సగం టైం ప్రోగ్రామ్స్ కి రాను, ఎందుకంటే ఇవన్నీ చేస్తారు, అవసరమా మనకి ఇవన్నీ? హాయిగా ఉండాలి మనం. కూర్చోండి అందరు, కూర్చోండి అమ్మా, please please sit down sit down. నమస్తే అమ్మా. హాయ్, ఇది కూడా లేకుండా బాగుంది కదా వెదర్ కూడా.
Fifty one sir.
Two fifty one. ఎంతమంది వచ్చారు జాయిన్ అయ్యేదానికి ఇప్పుడు?
ఇంకా నిన్ననే కదా సార్ ఈ ఓపెన్.
సో ఇప్పుడు ఇప్పుడే వస్తారా?
అవును సార్.
ఇప్పుడు దాకా ఎంతమంది వచ్చారు పిల్లలు?
ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా
ఫిఫ్టీ మెంబర్స్ వచ్చారు. ఏందమ్మా ఇంకా టూ హండ్రెడ్ మెంబర్స్ రావాలా?
వస్తామన్నారు.
ఫోన్లు చేస్తారా మీరు?
చేస్తున్నాం చేస్తున్నాం.
చేయాలా?
త్రీ డేస్ నుంచి చేస్తున్నాం సార్.
చేస్తున్నారా?
సెకండ్ సాటర్డే సండే ఉంది కాబట్టి వాళ్ళు మళ్ళీ వస్తే వెళ్ళలేరని
ఓ అట్లనా, ముందే నాలాంటి వాళ్ళు ఎవరో ముందే ప్లాన్ చేసుకుంటున్నారు. నేనంతే.
మొన్నటి నుండి ఫోన్లు చేస్తున్నాం సార్.
కానీ లే ఇంక అట్లయితే ఇంకా సాటర్డే సండే నాకు తెలిసి సండే బాగా చికెన్ తిని వస్తారేమో సోమవారం. ఇంకా ఎవరన్నా పేరెంట్స్ ఉన్నారా అక్కడ? తల్లిదండ్రులు ఉన్నారు ఇంకా ఆడ? కూర్చోండి అమ్మా, కూర్చోండి అందరు, ప్లీజ్ కూర్చోండి, అందరు కూర్చోండి. మా మీరు కూడా అందరు కూర్చోండి. పైకి ఎక్కే వాళ్ళు ఎక్కడున్నాడా, కూర్చునే వాళ్ళు కూర్చోండి, what ever. మా నన్ను వదిలేసేమ్మా ప్లీజ్, నన్ను వదిలేసే. మీరు క్యారీ ఆన్, మీరు క్యారీ ఆన్, మీరు పిలిచే వాళ్ళందరినీ పిలిచండి, నేను ఎట్లా ఆడ కూర్చోనులేండి. ప్లీజ్ గో స్టూడెంట్స్ తో చేపియండి, లేదా మీరు ఎవరైనా టీచర్స్ అందరు చేయండి, చేయండి ప్లీజ్.
రామా కూర్చోమా.
ఊర్ల నుంచి ఎవరన్నా ఉన్నారా?
అందరూ బయట నుంచే సార్. అందరూ ఇక్కడే వచ్చిన తర్వాత ఇక్కడే ఉండే పిల్లలే సార్, ఇంకా బయటకు వెళ్ళరు.
అందరు బయట నుంచేనా?
అందరు ఈ మండలమే సార్.
ఆ నేను అదే అడిగేది, అందరు ఇక్కడ నుంచేనా?
అవును సార్, అందరు ఇక్కడ.
ఎవ్వరు బయట నుంచి రాలేదా? పోయినసారి అంతా రాయదుర్గం ఇరుదుర్గం అన్నారు అక్కడ మన
కొద్దిమంది సెమీ అర్బన్స్ అట్లా అయితే వస్తారు సార్ వాళ్ళు.
ఆ అంతేగాని
ఇంకా మిగతా వాళ్ళైతే మన మండలం వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు.
ఎక్కువ
జూటూరు హెచ్ఎం సార్ జాయిన్ అయినారు, నిన్న జాయిన్ అయినారు సార్.
అన్నాను.
సార్ కొంచెం స్కూల్ ప్రాబ్లం ఉంది సార్.
నేను అడిగి మీ అందరినీ దాదాపు రెండు నెలలు అవుతుంది, ఇంతవరకు మీరు ఎవరు తెచ్చిలా. మీరు వచ్చి ఇప్పుడు ప్రాబ్లం అంటే ఎట్లా నాకు అర్థం కాలా.
నేను ఒకటో తారీఖే సార్. సార్ నేను ఒకటో తారీఖు జాయిన్ అయినా సార్.
కరెక్టే, మీరు జాయిన్ కావచ్చు, నేను అడిగి రెండు నెలలు అయింది ఇన్ఫర్మేషన్ ఇమ్మని, ఒక్కడిలా నాకు అట్లుంది పరిస్థితి.
అవునా సార్?
ఏం చేద్దాం మీ వర్కింగ్ అందరిది. నెక్స్ట్ అమ్మా, అంతే కదా.
సార్ పిల్లలకి పిల్లలు
Done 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 done. Go ahead ma'am, please, whatever చేయండి మీరు, No problem.
సార్ మీరు ఇవ్వండి సార్.
ఎట్లా పిలుస్తారా పేర్లు ఏంది? రండి అన్న పైకి రండి ప్లీజ్, కమ్ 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 పైకి రండి పైకి. ఎప్పుడు వీళ్ళందరూ బుజ్జోళ్ళందరూ దానిని క్యారీ చేసేది అంతేనా బుక్కులు?
సార్ ఇంకా ఉన్నాయి సార్, ఏమంటే
ఆ ఇవన్నీ తెలుగులోనే ఉన్నాయమ్మా? ఎట్లున్నాయి ఇవన్నీ?
ఇంగ్లీష్ మీడియం సార్ ఇక్కడ ఉండేది.
మళ్ళీ బుక్ అంతా తెలుగులో ఉంది.
అంటే రెండు ఇస్తారు సార్, ఇంగ్లీష్ టు తెలుగు. ఒక సైడ్ తెలుగు, ఒక సైడ్ ఇంగ్లీష్ ఇస్తారు.
సిబిఎస్ఈ వచ్చింది కదా సార్,
Okay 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 okay
అందుకు C B S E books, C B S E book, C B S E language syllabus వచ్చింది
sorry మా.
Standard sir, C B S E
sir ఇది.
okay,
syllabus కూడా కలిపి state C B S E
అందుకని స్టేట్ సిబిఎస్ఈ రెండు కలిపి వస్తున్నాయి సార్.
అట్లాగే నాకు ఇంగ్లీష్ మీడియం అని చెప్పినారు కదా ఇప్పుడు
both sir, bilingual
బోత్ సార్, రెండు ఉంటాయి సార్.
ఎక్కడుందన్నా?
back sir, Telugu books,
ఇది Telugu book sir, ఇది Telugu Language.
okay Telugu. ఆహా, దీంట్లో జస్ట్ త్రీ పేజెస్ ఇంగ్లీష్లో ఉన్నాయి దీంట్లో, అంతే
reading.
అంటే సార్ ఇది
ఇది English reader,
అంతే, ఆ త్రీ పేజెసే ఉన్నాయి, ఇంకేం లేవు.
అంతే సార్. ప్రతి ప్రతి దానికి ప్రతి లెసన్కి ఇక్కడ ఇంగ్లీష్, ఇక్కడ Telugu sir.
Sir ఇవి maths
Subjects
Okay okay, this is English, this Telugu.
bilingual.
Okay okay, very good very good very good very good,
కొంచెం ఈజీ అవుతుంది సార్, బాగుంది.
note books, note books
best.
బాగా అర్థం ఈ పక్కన చదువుకొని తెలుసుకోవచ్చు సార్.
వాడు ఇక్కడ చదవచ్చు, అర్థం కాకపోతే ఇక్కడ చూసుకోవచ్చు,
పల్లెలు మన విలేజ్లో పిల్లలకి మంచిగా ఉంది సార్ ఇది.
మంచి ఐడియా.
మొత్తం అంతా సిబిఎస్ఈ మోడల్కి వచ్చేసింది సార్.
మీనింగ్స్ కోసం సార్ డిక్షనరీ ఆరో తరగతి
మళ్ళీ వీళ్ళ క్లాసెస్ స్టార్ట్ అయినాయా?
నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యాయి సార్.
స్టార్ట్ అయినాయి. సో స్టూడెంట్స్ తక్కువ ఉన్నారు, సో నో ప్రాబ్లం, అట్లే టీచ్ చేస్తున్నారా అంతా?
చెయ్యరు సార్, మండే నుంచే ఇంకా
బేసిక్స్ సార్ చెప్తున్నారు,
మండే నుంచే అంతే. సో ఇది వాళ్ళ సెటిల్మెంట్ టైం ఇది.
చేస్తారు.
బేసిక్
అలవాటు పడినారు లేదా ఈ టూ డేస్ మీరంతా? బాగుందా ఫుడ్? బాగుందా? స్టార్ట్ చేశారా? మంచి ఫుడ్ ఇస్తున్నారా మీకు? ఏమి ఇచ్చినారు నిన్న? ఏమి ఇచ్చారు చెప్పు నాకు.
కేజీబీఎంఐ
లంచ్కి ఏం చెప్పా ఇచ్చారు చెప్పు చెప్పు. నువ్వు ఈరోజు ఎప్పుడు వచ్చావు నువ్వు?
స్కూల్లో
సరే ఎవరు వచ్చారు నిన్న? ఎవరు వచ్చారు చెప్పు.
ఎవరు రాలేదా నిన్న?
ఇంటర్మీడియట్ వాళ్ళు
మీరు ఎవరు రాలేదమ్మా నిన్న? వచ్చావా? ఎట్లుంది ఫుడ్? ఎట్లుంది? ఏం పెట్టారు నిన్న? అన్నం రసం పెరుగు పెట్టారు. Very good. మీకు ఏమైనా మెన్యూ ఉంటుందా వీళ్ళకి?
ఉంటుంది సార్ డైలీ.
చూపిస్తారా మెన్యూ అంతా నాకు? ఇది అండి ఒకసారి
ఈ note books sir.
Note books. Okay, ఎన్ని ఇస్తున్నాము నోట్ బుక్స్ ఒక్కొక్కరికి?
క్లాస్ని బట్టి
Books అయితే class wise sir.
So
Sixth class అయితే త్రీ లైన్ అది వైట్ వైట్ నోట్స్లు ఇస్తారు సార్.
ఓకే, ట్వెల్వ్ వస్తాయి.
త్రీ అయితే రూళ్ళు సార్. ట్వెల్వ్ వస్తాయి
ఇట్లా క్లాస్ని బట్టి నోట్బుక్స్ ఇస్తాను. ఇది
ఇది ఓపెన్ చేసి
ఇది మొత్తం మళ్ళీ మెటీరియల్ కదా.
అవును సార్.
అవును, మళ్ళీ వీళ్ళు ఎప్పుడు బయటికి పోయి కుట్టించుకునేది?
క్లాత్ బాగుంది సార్. త్రీ పేర్స్ అవుతాయి సార్.
కరెక్ట్ అన్నా, వీళ్ళు ఎప్పుడు బయటికి పోయి కుట్టించుకునేది? టైలర్ని మీరు పిలిపిస్తారా ఇక్కడికి? ఎట్లా?
లోకల్ డ్రైవర్ ట్రైలర్ని ఎంగేజ్ చేసుకుంటున్నారు సార్.
సో వాళ్ళు వాళ్ళే వచ్చి మెజర్మెంట్స్ తీసుకెళ్ళి వాళ్ళే కుట్టించి తెచ్చి చేస్తారు.
వాళ్ళ ఇంటి దగ్గరికి అవును అట్లా స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా వస్తుంది సార్.
కుట్టు ఛార్జీలు కూడా వస్తాయి, కుట్టు స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా వస్తాయి
వన్ ట్వంటీ రూపీస్ మొత్తం గవర్నమెంటే ఇస్తుంది సార్.
ఎట్లా గవర్నమెంట్ డైరెక్ట్గా వేస్తుందా వాళ్ళకి?
గవర్నమెంట్ ఇస్తుంది.
సో ఓకే,
పెద్ద పిల్లలకి నైన్త్ టెన్త్ పిల్లలకి వన్ ట్వంటీ ఇస్తుంది sir.
sir. Menu chart
పాతదేనా ఇది? ఎప్పుడు ఇదేనా లేదా మారుతూ ఉంటుందా? ఎట్లా ఇది?
మెనూ అయితే ఇదే సార్.
ఓకే,
మెనూ
డైలీ రాగి
ఎవ్రీడే అదే.
ఎవ్రీడే మార్నింగ్ రాగి మాల్ట్ ఇస్తారు సార్. ఈవినింగ్ అయితే బూస్ట్ ఇస్తారు సార్.
ఈవినింగ్ బూస్ట్
బూస్ట్ స్నాక్స్ ఇస్తారు.
గోధుమ రవ్వ ఉప్మా, పులిహోరతో పల్లీ చట్నీ, ఇడ్లీ. భోజనం టైంలో పెడుతున్నారు.
అన్నము, పప్పు, గుడ్డు, ఉడకబెట్టిన గుడ్డు, రసము, మజ్జిగ, కర్రీ.
ఎగ్గులో మార్పులు వస్తాయి సార్.
ఉడకబెట్టిన ఎగ్ ఉన్నప్పుడు కర్రీ ఉంటుంది సార్.
ఓకే,
ఎగ్ కర్రీ చేసినప్పుడు అయితే మామూలు వెజ్ కర్రీ ఉండదు సార్.
ఆదివారం నుంచి సో ప్రతి ఆదివారం చికెన్ పెడతారు.
చికెన్ పెడతారు
Compulsory sir chicken.
శనివారం ఆదివారం తప్ప ఇంకా రోజు ఎగ్స్ ఇస్తారు సార్ పిల్లలకి.
ఓకే, ఓకే, మళ్ళీ స్నాక్ కూడా ఇస్తారు.
Evening snacks, Boost sir.
Boost sir, snacks.
Interval టైంలో చిక్కీస్ ఇస్తారు సార్.
నైట్ వచ్చేసి కర్రీను, సాంబారు, మజ్జిగ, అన్నం సార్.
మార్నింగ్
ఓకే,
Four items.
Seasonal fruits అట్లా కూడా వస్తుంటాయి.
ఫ్రూట్స్ ఇస్తారా?
రోజు బనానా ఇస్తారు.
ఫ్రూట్స్, బనానా, కమలాలు కూడా వస్తుంటాయి సార్ అట్లా.
బనానా అయితే ఇస్తారు సార్. ఎక్కువ బనానే వస్తుంది సార్. అప్పుడప్పుడు చీనీ పండ్లు వస్తాయి.
బోత్ మధ్యాహ్నం, రాత్రి, ఒకటి
ఓన్లీ ఈవినింగ్ నైట్ మాత్రమే సార్.
రాత్రి పూట ఇస్తాం.
నైట్ మాత్రం.
నైట్ ఇస్తాం సార్.
ఓకే,
షూస్ వచ్చేసి
సార్.
ఇవి ఎట్లా మీకు ఆల్రెడీ సైజెస్ తెలిసి వాళ్ళకి ప్రకారం ఇచ్చారా
అవును సార్.
సైజెస్ అప్పుడు
లేకపోతే
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఆన్లైన్లో సెంటీమీటర్స్లో పెట్టినారు సార్.
ఆన్లైన్లో
దానికి ఒక హాఫ్ సెంటీమీటర్, వన్ సెంటీమీటర్ పెంచి సైజెస్ ఇచ్చినారు సార్.
మళ్ళీ మీరు అందరు చూసుకున్నారు ఆల్రెడీ సైజెస్ షూస్?
డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ చూసుకున్నారు సార్.
కానీ వాళ్ళు చూసుకున్నారా? ఆన్లైన్ పెట్టినారా?
పెట్టినారు సార్.
పెట్టినాం సార్. వాళ్ళ మెజర్మెంట్ తీసి చెప్తాము సార్.
ఓకే, నేను పెడతాను.
త్రీ ఐటమ్స్ మళ్ళీ మెగా పేరెంట్ వరకు హోల్డ్ చేయమన్నారు సార్.
ఏం ఐటమ్స్?
దాంట్లో షూ ఒకటి, త్రీ ఐటమ్ బ్యాగ్ ఆ రోజు డిస్ట్రిబ్యూషన్ చేసుకునేట్టు.
ఆహా, ఎందుకట్లా
ఈ టెక్స్ట్ బుక్స్, నోట్బుక్, డిక్షనరీ ఇమ్మన్నారు, ఇప్పుడు ఇమ్మన్నారు.
వాళ్ళు ఉండంగా ఇస్తామని. ఓకే,
చదివేసుకుంటాం ఇట్లా
ఏమ్మా మీరంతా చెక్ చేశారా? ఏమన్నా చూసుకున్నావా ఎట్లున్నాయో పిల్లలవి? చూసుకున్నావా?
టీచర్స్ చెక్ చేస్తున్నారు సార్, పిల్లలకి ఇట్లా.
దీనికి ఏమైనా కంపల్షన్ పెట్టినారా? లైక్ స్కూల్కి ఇంకా రావాలంటే?
అవును సార్, రిక్వైర్మెంట్ ఇస్తాను సార్.
పర్సంటేజ్
అవును సార్,
కాదు కాదు, మళ్ళీ ఈ డ్రెస్ యూనిఫామ్ వేసుకొని రావాల్సిండేదే అని.
అవును అవును సార్.
ఓకే,
అందుకే త్రీ పేర్స్ సార్ ఇవి
అవును సార్.
ఆహా,
ఒక మూడు జతలు వస్తాయి సార్, మంచి క్లాత్.
ఓకే
కంపల్సరీ పెట్టేసినారు.
ఓకే,
పిల్లలకి
ప్లాన్ చేసుకుందాం రండి ప్లీజ్. హలో, హాయ్, నువ్వే క్లాస్? నువ్వు చెప్పు, నువ్వే క్లాసు? సిక్స్త్. మళ్ళీ రెడీ? ఎందుకు కూర్చో, మీరు అన్ని చెప్పొద్దండి పాపం వాళ్ళని, పిల్లలకి ఏం చెప్పొద్దండి వాళ్ళని, జస్ట్ ఫ్రీగా ఉండియండి వాళ్ళని, రూల్స్ అస్సలు పెట్టద్దండి. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా మీరు ఎవరు ఏం చెప్తారు మీరంతా నాకు? హలో, హాయ్, గుడ్ మార్నింగ్ అంతే, ఇవన్నీ వద్దు, ఓకేనా? ఇంకా ఎక్సైటెడ్ అంతా? స్కూల్కి రావాలంటే బాధపడుతున్నారా? రావాలంటే చెప్పండి. నేనైతే రెండు రోజులు బాధపడాను హాస్టల్కి పోవాలంటే, ఏడ్చేటోడిని. మూడో రోజు నుంచి మా అమ్మ నాయన మర్చిపోయేటోడిని. మళ్ళీ ఇంటికి పోవాలంటే మళ్ళీ అప్పుడు ఏడ్చేటోడిని. అంతే కదా, ఫ్రెండ్స్ వదిలిపోవాలంటే బాధ కదా. ఇంకా రెడీ మళ్ళీ అట్లయితే ఈ ఇయర్ బాగా ఆడుకోండి, అట్ the same time చదువుకోండి, ఓకేనా? ఎందుకంటే రాబోయే కాలంలో చదువుంటేనే నీకు నువ్వే ఎదగాల, ఇంకోటి ఎవడు ఏం చేయలేడు మీకోసం, అర్థమైందా? సో టీచర్లు చెప్పే పది నిమిషాలు, ఐదు నిమిషాలు, గంట సేపు మీకు ఏదైతే లెసన్ చెప్తారో ఖచ్చితంగా వినండి.
మీరు ఆ క్లాస్లో ఐదు నిమిషాలు విన్నారనుకో, నువ్వు మళ్ళీ ఇంటికి పోయి చదువుకోకపోయినా కూడా మీకు గుర్తుంటుంది. అర్థమైందా? అదేవిధంగా మీ బుక్స్ చూసా నేను, దాంట్లో తెలుగులో రాసింది, ఇంగ్లీష్లో కూడా రాసింది. మేము తెలుగే అని చెప్పి తెలుగులో చదవద్దండి. మీరు ఇంగ్లీష్ ఇంప్రూవ్ కావాలంటే ఏం చేయాలా? ఇంగ్లీష్లోనే ప్రయత్నం చేయండి. మీకు చాలా కష్టం అనిపించినప్పుడు తెలుగులో అర్థం చూసుకోండి పక్కన. అర్థమైందా? అప్పుడు మనము రేపు ఫ్యూచర్లో, నాకు కూడా తెలుగు ఇంగ్లీష్ వచ్చేది కాదు ఒకప్పుడు. నేను అరవిందాశ్రమం స్కూల్లో తాడిపత్రిలో చదువుకున్నా. నేను సడన్గా హైదరాబాద్కి పోయినా. రెండో తరగతి నుంచి నన్ను హైదరాబాద్కి వేసినారు రెండో తరగతిలో. ఎంత కష్టంగా ఉండేదంటే నాకు నా ఫ్రెండ్స్తో మాట్లాడేదానికి కూడా ఇబ్బందిగా ఉండేది. ఒకటే ఒకటి చేసిన, మా అమ్మ నాకు ఏం చెప్పిందంటే, రోజు న్యూస్ పేపర్ ఇచ్చేది, రోజు ఒక పారాగ్రాఫ్ నేను చదివి చెప్పాలా అంతే. అట్లా ఈరోజు నా ఫ్రెండ్స్ కంటే బాగా మాట్లాడతాను. సో మన చేతిలో ఉంది. ఇంగ్లీష్ రాదు అని చెప్పుకోవద్దండి, మోమాట పడద్దండి. దేనికైనా ధైర్యంగా ఉండాలా, కాన్ఫిడెంట్గా ఉండాలా. అర్థమైందా? సో ఖచ్చితంగా ఇంగ్లీష్ది చదవండి. మీ బుక్లో ఉంది ఒక బుక్ ఏంటి అమ్మా ప్లీజ్. ఎందుకు ఇది కూడా ఉంది కదా, దో మ్యాథమెటిక్స్ మీకు ఇక్కడ తెలుగులో ఉంది, ఇటు సైడు ఇంగ్లీష్లో ఉంది. సో మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే ప్రయత్నం చేయండి, అర్థానికి చూసుకోండి. ఇంక ఇంతకంటే మంచి మీకు ఇది ఉండదు అనుకుంటా. ఎందుకంటే ఇన్ని రోజులు నాకు తెలిసి అందరు కష్టపడ్డారమ్మా. చాలా మంది తెలుగు మీడియంలోనే చదవాలనుకుంటా అంటారు. ఈ రోజుకి బాగుంటుంది, రేపు పొద్దున్న నువ్వు ఇంజనీరింగ్ చదివినాక ఎక్కడికన్నా ఉద్యోగానికి పోయినప్పుడు ఎవరికి కష్టమైంది? మీకే కష్టమవుతుంది. ఓకేనా? బాగా అల్లరి చేయండి. నిజంగా నేనైతే అందరికి అదే చెప్తా, బాగా ఆడుకోండి, అట్ the same time చదువు కూడా ఉండాల్సిండేది. నేనైతే మూడు చేశా. అల్లరి చేసి టీచర్లు అబ్బా వీడితోనా అనుకునేటోళ్ళు, మళ్ళా టీచర్లు కూడా నన్ను కోరుకునేవాళ్ళు ఉండాలా అనేసి. ఎందుకంటే అల్లరి చేసేటోడిని బాగుండేటోడు. ఎవరిని ఏడిపియొద్దండి, అర్థమైందా? అల్లరి చేయండి కానీ ఏడిపియొద్దండి. Okay, good luck to all of you.
ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఎప్పుడైనా సరే నాకు వచ్చి చెప్పుకోవచ్చు మీరు, ఓకేనా? ఏమ్మా ఏం లేదా సమస్యలు? ఏమన్నా ఇబ్బంది ఉంటే కాలేజ్ స్కూల్లో మీకు ఎప్పుడైనా చెప్పండి. ఫస్ట్ టీచర్లను కలిసండి. టీచర్లు సాల్వ్ గా చేయలేకపోతే ఏం చేస్తారు? ఇంట్లో వాళ్ళకి చెప్పండి, వాళ్ళు వచ్చి టీచర్లతో మాట్లాడతారు. అప్పటికి కాకపోతే ఏం చేస్తారు? నా దగ్గరికి రండి, ఓకేనా? Right, good luck to all of you, take care. రండి, ఎవరో ఒకరు రండి.
ఒక రాండి మా.
అందరికి ఒకటేనా క్లాసెస్? కాదు కదా, అన్ని వేరే వేరే కదమ్మా.
కీర్తన.
Tenth class.
Hi దా
కీర్తన.
రండి అమ్మా, ప్లీజ్ మీరు కూడా రండి, అందరు రండి, రండి అమ్మా రండి. స్కూల్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా రండి, ప్లీజ్ రండి. మీరే కదా వాళ్ళని బాగా చూసుకోవాల్సిండేది. మేము ఒక వస్తాము, రెండు మాటలు చెప్తాం, పోతాం. రండి అమ్మా ప్లీజ్, ఎవ్రీబడి కమ్. నా వెనకాలన్నా నిలుచుకోండి అట్లా. రైట్, రండి అమ్మా, పైకి రండి ప్లీజ్, రండి రండి ముందుకు రండి. రైట్, గుడ్ లక్ మా, టేక్ కేర్, ఎంజాయ్.
నెక్స్ట్ రానా?
చూసుకోండి, ఆ పాపవేనా కరెక్ట్గా వచ్చినాయి బుక్స్?
అవును సార్, అవును.
మా యశ్వంత్.
ఇద్దరు చాలండి, మళ్ళీ మీరు అకార్డింగ్లీ మీరు మా చేసుకొని ఇచ్చేయండి పాపం, ఎందుకు కన్ఫ్యూజన్ వాళ్ళకైనా కూడా.
ఇంకొకరికి photo.
Right right, take care, bye, see you. ఎట్లా వీళ్ళకి పేరెంట్స్ వస్తూ ఉంటారా?
పిల్లలు అవును సార్.
రెగ్యులర్ గా వస్తారా పేరెంట్స్?
Parents weekly once sir. Actual యాక్చువల్గా అయితే మంత్లీ వన్స్ రావాలి సార్.
allowed అంటే వీకెండ్ అలౌడ్ అంతేనా? ఆహా, కానీ అంతేలే, అది మామూలేలే.
ఏమంటే వాళ్ళు తాడపత్రికి పోతా వస్తా.
నాకు ఊటికే వచ్చేటోళ్ళు అంటే వాళ్ళేమో పంపించమని చెప్పి ఇంకా నాయన ఏదో ఒకటి చెప్పేటోడు వాళ్ళకి ఉంటుందిలే, వాళ్ళకి పాపం ఆశ చూడాలని పిల్లలని. No no, I'm fine, don't worry about, thank you. Right మా, see you then, thank you so much. Right మా, thank you thank you thank you. Right మా, thank you మా, thank you మీరు ఇచ్చినందుకు. అంతే తీసుకుందాం మా, షూర్.
చెప్పండి మేడం. మేడం ప్రోగ్రెస్ వన్ ఇయర్ నుంచి ప్రోగ్రెస్ బాగుందని చెప్తున్నారు సార్. కాంపౌండ్ వాళ్ళు వచ్చింది, డార్మెటరీ రూమ్స్, తర్వాత మోకాల్లో ఉండే సార్
టెన్త్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యారు.
అవును,
కాంపౌండ్ వాళ్ళు అయితే మాకు చాలా వేగంగా పూర్తి చేశారు సార్.
నిలబడేది, మొత్తం లెవెలింగ్.
మీరు వచ్చాక
నేనైతే మామూలుగా అయితే కాంపౌండ్ వాళ్ళు ఎక్కడ ఒప్పుకోనమ్మా, ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు ఏముంది, ఫస్ట్ మన బిల్డింగ్ ఎంత బాగుందంటే లాస్ట్ లో చూసుకోవచ్చు అనుకుంటా.
ఇవి డార్మెంటరీస్ కానీ
ఎందుకంటే టీచర్స్ మీరు కరెక్టే అమ్మా, బట్ సి ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళు కట్టాలంటే నాకు మినిమం ఇరవై ముప్పై లక్షలు అవుతుంది. అదే ఇరవై ముప్పై లక్షలు నేను బిల్డింగ్ పెట్టినంటే ఆ పిల్లోళ్ళు వాడుకోవడానికి బాగుంటుంది అనేది. ఇప్పుడు మీరు టీచర్స్ టీచర్స్ ఎట్లా ఎప్పుడు ఉంటారు, అమ్మా నేను తాగనమ్మా, నేను కొంచెం అన్ని షుగర్ గిగర్ అన్ని మానేశాను కొన్ని రోజులు.
కానీ గర్ల్స్ సెక్యూర్.
మీరు ఇట్లా టీచర్స్ ఉంటారు వాళ్ళ సెక్యూరిటీ కోసము. బిల్డింగే సరిగా లేకపోతే ఏం చేస్తాం చెప్పండి.
అంటే వాటర్ ఎక్కువ స్టోరేజ్ అవుతుంది సార్, వర్షం నీరు. కొంచెం స్నేక్స్ కానీ దాంట్లో ఎక్కువ వస్తుంది సార్, పాములు అయితేనా.
ఓకే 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 రైట్, ఇదే రెడీ అయిపోయింది కదా మనకి.
అయిపోయింది sir, no problem sir.
Right మా, thank you so much. తీలేదా? Okay okay right right మా, thank you మా, thank you. పోయిస్తాం. రైట్ అన్న, అన్న పోయిస్తున్నా. ఏందన్నా ఇది? మా భలే ఉన్నారమ్మా మీరు, thank you so much. పిల్లల్ని బాగా చూసుకోండి మీరు, అంతే. రైట్ రైట్, రండి కిడ్స్, మీరు కూడా రండి, మీరే రండి ఇట్లా. ఇది ఇది బెస్ట్ కిడ్స్, రండి ఇట్లా. ఆ, ఈ ఈ లైన్ లో ఆ లైన్ లో అట్లా నిల్చుకుంటారండి అందరూ. Then all of us will be there. అట్లా అట్లా, yeah perfect.
పెట్టుకోండి, పర్లేదు, క్యాప్ పెట్టుకోండి, బాగా కనిపిస్తుంది.
Thank you, thank you మా, thank you so much. Next time ఇవన్నీ చేయొద్దండి దయచేసి, please.
Okay sir.
Bye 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 bye. నువ్వేమి, నువ్వు ఏ ఊరు నీది? పప్పురా? Bye kids, see you. Right అన్న, పోయిస్తున్నా. Right right right, bye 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 bye.